కావలి ఎమ్మెల్యే ప్రతాప్‌కుమార్‌రెడ్డి లంచాల్లో షేర్లు, గ్రావెల్ తవ్వుకొని సొమ్ము చేసుకోవడంలో, పంటకాలువల ఆక్రమణల్లో చూపిన ప్రేమ ప్రజాసేవలో చూపలేదని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కావలిపట్టణం 20, 21 వార్డుల్లో కావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రుద్రకోట నుంచి దగదర్తి ఎయిర్పోర్టు భూముల వరకు గ్రావెల్ తవ్వి సొమ్ము చేసుకోవడంలో చూపిన ప్రేమ, ఇల్లు కట్టుకోవాలంటే మున్సిపాలిటీకి చెల్లించే ₹1,00,000 లంచంలో సగం షేర్ వసూల్లో, ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకునే కొనేందుకు ఇచ్చే కమిషన్లో సగభాగం తన వాటాగా తీసుకోవడంలో, దొంగ లేఅవుట్లు వేస్తే పంట కాలువలు ఆక్రమించడంలో ఎమ్మెల్యే చూపిన ప్రేమలు ప్రజాసేవకు లేదని ఎద్దేవా చేశారు. కావలి ప్రజలను జలగలా పీల్చి పీల్చి దోచుకున్నట్లు ఎమ్మెల్యేపై మండిపడ్డారు. తాను స్థానికుడినేనని, 35 సంవత్సరాలుగా కావలి పట్టణంలో నివాసం ఉంటున్నట్లు చెప్పారు. తనకు ఎమ్మెల్యేగా ఒక్క అవకాశం ఇవ్వాలని కృష్ణారెడ్డి కోరారు. చింతాకంతా తప్పు లేకుండా, అవినీతికి తావు లేకుండా వేసిన ఓటును గౌరవించి ప్రజలకు సేవ చేస్తానని కావ్య కృష్ణారెడ్డి హామీ ఇచ్చారు.
నేను కూడా స్థానికునే. ప్రతాప్ రెడ్డి బెంగళూరు వాళ్ళు. మొన్నగాక మొన్న 6 సంవత్సరాలు కావల్లో ఇల్లు కట్టుకుంటున్న వ్యక్తి. నేను 35 సంవత్సరాల నుంచి కావల్లో ఉన్నా, ఇప్పుడు ఆయన కావల మీద ప్రేమ ఉందంటున్నాడు. నిజంగా ప్రేమ ఉంది. ఎక్కడుందో తెలుసా? రుద్రకోట కొండ దగ్గర నుంచి దామారం ఎయిర్పోర్ట్ల దాకా ఉండే గ్రావెల మీద ప్రేమ ఉంది. కావలి చెరువులోనూ అన్ని చెరువుల్లో మట్టి మీద ప్రేమ ఉంది. చెరువులు నీళ్ళు నింపి రొయ్యల గుట్ల దగ్గర, చేపల చెరువుల దగ్గర డబ్బులు దండుకునే దాని మీద ప్రేమ ఉంది. అదేవిధంగా దొంగ లేవట్లేస్తే అక్కడున్న కాలువలు ఆక్రమించే దాని మీద ప్రేమ ఉంది. ఈరోజు మీరు ఇల్లు కట్టుకుంటే మున్సిపాలిటీలో తెలుగుదేశం టైంలో ఒక వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటే మున్సిపాలిటీ కట్టే ఫీజు 30,000, 40,000. ఈరోజు 1,00,000 రూపాయలు లంచం. ఆ లంచంలో షేర్ తీసుకోవడానికి మటుకు ఆయన ప్రేమ ఉంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మన ఇల్లు రిజిస్టర్ చేయాలంటే అక్కడ లంచం ఇవ్వాలి. దాంట్లో సగభాగం తీసుకునే దానికి ఆయనకి ప్రేమ ఉంది. ఆయనకుండే ప్రేమల్లా కావాలి ప్రజలు పీల్చి పీల్చి జలగలాగా తినేదానికి ప్రేమ ఉందే తప్ప ప్రజలకు సేవ చేసే ప్రేమ లేదు. కాబట్టి ఒక్క అవకాశం ఇవ్వండి, ఈ ప్రాంత అభ్యున్నతికి నేను తప్పకుండా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మహిళా తల్లులకి, తండ్రులకి, అన్నలకి అందరికీ కూడా మీకు అండగా ఉంటా. చింతాకంత తప్పు లేకుండా, అవినీతి లేకుండా మీరు వేసిన ఓటుకు గౌరవం పెంచే విధంగా మేము వేసిన ఓటుతో కావ్య కృష్ణారెడ్డి ప్రజలకు సేవ చేశాడు అనిపించుకున్న విధంగా బతుకుతానని తప్పకుండా నాకు తెలుగుదేశం సైకిల్ గుర్తు మీద ఓటేసి మంచి మెజార్టీ ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.